Bapatla జిల్లాలో మొదలైన ఎన్నికల కోలాహలం బాపట్ల పార్లమెంటులో రాజకీయ విప్లవాత్మక మార్పులకు చోటు చేసుకుంటుంది. ప్రజా పరిచయ వేదిక ద్వారా బాపట్ల పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై కృషి చేసేందుకు IRS అధికారి దగ్గుమళ్ళ ప్రసాదరావు తమ రాజకీయ ప్రస్థానానికి శ్రీకారం చుడుతూ పేద ప్రజల అభివృద్ధికై అంకుఠిత దీక్షతో ప్రజల ముందుకు రాబోతున్నారు. అధికారిగా లక్షల మంది ప్రజలకు నిస్వార్థంగా సేవలందించిన పేద ప్రజల ఆశాజ్యోతి ప్రత్యక్ష రాజకీయాల ద్వారా తమ ప్రస్థానాన్ని మరింత వేగవంతం చేస్తూ ప్రజలకు నిస్వార్థ సేవలు అందించాలనే బలమైన దృఢ సంకల్పంతో ఎన్టీఆర్ గారిని స్ఫూర్తిగా అందుకొని నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయ సాధనకై జనవరి పదమూడవ తేదీ శనివారం ఉదయం పది గంటలకు బాపట్ల క్రిస్టియన్ భవన్ నందు ప్రజా పరిచయ వేదిక ద్వారా అందరినీ కలుసుకునేందుకు వస్తున్న దగ్గుమళ్ళ ప్రసాదరావుకి బాపట్ల ప్రజలు నీరాజనాలు అందించబోతున్నారు. ప్రజలంతా పాల్గొని పిలుపునిస్తున్నారు. దగ్గుమళ్ళ ప్రసాదరావు రాజకీయ అరంగేట్రం బాపట్ల రాజకీయాలలో పెను సంచలనమని ప్రజలు చర్చించుకుంటున్నారు. Your voice, our news, Max nine news.
ఐదేళ్ల క్రితం మనం ఓడిపోయాం. మనందరం మన ఫ్రెండ్స్ ని, కుటుంబాల్ని, విశ్వాసాన్ని కోల్పోయాం. ఈ రోజు అదంతా మార్చే అవకాశం వచ్చింది. మనందరికీ ఇది ఆఖరి అవకాశం. తప్పు జరగకూడదు. అవెంజర్స్ కి ఇది కురుక్షేత్రం. మనం గెలుస్తాం. చివరి శ్వాస దాకా పోరాడదాం.
చివరి శ్వాస వరకు పోరాడుదాం.
ఈ పసుపు నాడిగడిగా ఎడగాల, ఆంధ్ర రాష్ట్రమంతా పండగవ్వాలా. జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న. పల్లె సీమలన్నీ వెలుగు జిమ్మాల, ప్రతిరోజు బతుకు పండగవ్వాలా. మళ్ళీ నువ్వే రావాలా, మళ్ళీ జనమే గెలవాలా. మళ్ళీ నువ్వే రావాలా, మళ్ళీ జనమే గెలవాలా. జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న. జై హో జై హో చంద్రన్న, సాహో సాహో చంద్రన్న.